అండి. ఏదో వాళ్ళ పార్టీ మీటింగ్ పెట్టుకొని ఇవాళ వచ్చాడు. విహారయాత్రలకు వెళ్ళి అన్నీ కూడా ఎంజాయ్మెంట్ చేసుకునేది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తగలడి వాళ్ళ పార్టీ మీటింగ్లో జనాలు రెచ్చగొడుతున్నాడు. మీ మీద ఎటువంటి కేసులు పెట్టినా ఏం జరిగినా నేను చూసుకుంటా, ప్రైవేట్ కేసులు వేస్తా, మన వాళ్ళ మీద చేస్తే ఏంటని చెప్పి ఇండైరెక్ట్గా వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. మీరంటే మీరు కావాల్సింది మీరు చేసుకోండి, నేను చూసుకుంటాను, అది డైరెక్ట్ చెప్పకుండా. ఈ ఈ ఈ ముండమోపి మీద ఉన్న కేసులు ఇంతవరకు కూడా తెల్ల సిబిఐ కేసులు సిబిఐ కేసులు ఇంతవరకు కూడా మరి మన న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయి, మన భారతదేశంలో న్యాయ వ్యవస్థ ఏమవుతుందో మనకేం తెలియదు. ఇంతవరకు వాడి మీద ఏమంటారు బెయిల్ ఇచ్చారు, ఆ బెయిల్ కూడా రద్దు చేయాలి ఎవరికన్నా బెయిల్. మరి భారతదేశంలో ఇంతవరకు ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఒక వ్యక్తి బెయిల్ మీద ఉన్న క్యాండిడేట్ని బెయిల్ రద్దు చేయకపోవడం అనేది వింతలో వింత. మరి ఎంతమంది ఎన్ని కోట్ల రూపాయలు ముడుపులు పొందారో, సిబిఐలు పొందారా లేకపోతే న్యాయస్థానాలు ముడుపులు పొందుకున్నాయా లేకపోతే అర్థం కాల. మరి అలాంటి వ్యక్తిని ఎవరికైనా సరే బెయిల్ ఇస్తే బయట బయట తార సాక్ష్యాలు తారుమారు చేస్తారని చెప్పి అసలు ఇవ్వకుండా లోపల పెట్టి అడవాడు చేసేవాళ్ళు. అంటే వీళ్ళకి పొలిటికల్గా డబ్బులు బాగా అందుతున్నాయి కాబట్టి ఈ కేసులు అలా ఫైల్ పక్కన పెట్టుకుంటా పక్కన పెట్టుకుంటా పది పన్నెండు సంవత్సరాల కాలం గడిపారు. ఆంధ్రప్రదేశ్లో Jaganmohan Reddy two point zero వచ్చాయంట. మొన్న టూ పాయింట్ జీరో కాదు, four point zero five point zero వచ్చినా కూడా దేకవాళ్ళు లేడురా బాబు. నువ్వు పగటి కళ్ళ కడబాక. ఆంధ్రప్రదేశ్లో నీ విశ్వరూపం అందరూ కూడా చూశారు. నైంటీ టూ పర్సెంట్ అమలు చేశాడంట మనోడు ఇచ్చేసిన వరాల్లో. ఈ ముండమోపి గడు చేశాడు. వీడు చేసిన దాంట్లో అన్నీ కూడా అష్టదరిద్రాలండి. ఎగ్జాంపుల్ చెప్పమంటారా, మనకి కరోనా టైంలో బాధలు పడుతుంటే అందరికీ కూడా ఎవరికి ప్రార్థనా మందిరాల్లో జనరల్గా పెట్టుకుంటారు కదా చిన్నపాటి క్రిస్టియన్ వాళ్ళు, వాళ్ళ పండగలు చెప్పేవాళ్ళు పాస్టర్లకి, వాళ్ళకి అమౌంట్లు ఇచ్చాడు. గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో పనిచేసేవాడుకో లేకపోతే వేరే ప్రైవేట్ వ్యక్తులు పనిచేసే వాళ్ళకి వాళ్ళకి అకౌంట్లో డబ్బులు ఇవ్వాలి. ఈ ముండమోపి గారు చెప్తున్నాడు. ఇంకోటి ఆ ముసలి వాళ్ళ పెన్షన్లు కూడా అర్థమైన రీజన్లు పెట్టి తగ్గించాడు. అర్థమైన రీజన్లు పెట్టి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని. మన భారతదేశంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టడమే తప్పని చెప్పిన ఏకైక వ్యక్తి ఎవడంటే వీడే. వీరి మీద కేసు ఫైల్ చేయాలి. నాకు అదే అర్థం కాల. మరి చేద్దామంటే డబ్బులు లేవండి. మళ్ళాంటి వాళ్ళకి రాజకీయాల్లోకి రావాలన్నా ఏం చేద్దామన్నా ఆర్థికంగా గట్టి ఇది లేదు. ఇలాంటి ఎదవల్ల రోడ్డు మీద నడిపించే ముండమోపులు రోడ్డు మీద తిరిగితే ఓట్లేస్తారని తిరుగుతున్నారు. భారతదేశం ఎలా ఉందంటే రోడ్ల మీద తిరిగిన ప్రతి వాడు కూడా త్యాగదండం అని చెప్పి ఓట్లు వేసేస్తారు మన భారతదేశం. నేను కూడా నడుద్దాం అనుకుంటున్నాను. నేను కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం ప్రతి గ్రామీణ ప్రాంతాలు కూడా ఇప్పటి నుంచి ఓట్లు వేసేదాకా ఒకే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు తెప్పిస్తాను, అందరికీ ఉచిత విద్య, అందరికీ కూడా ఉచిత వైద్యం అందిస్తానని చెప్పి కాన్సెప్ట్ వద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా నాకు చందాలు వేయండి, మరి అందరూ కూడా వేయండి. ఎందుకంటే భారతదేశంలో ఎలాగైతే చచ్చింది మన దరిద్రం అంతే తెచ్చింది. నీతి నిజాయితీగా ఉన్నామనుకున్న ఎవరికి చేయట్లా. వాడు నలభై ఐదు సంవత్సరాలు ప్రతి జనవరికి క్యాలెండర్ అన్నాడు, క్యాలెండర్ లేదు బొక్క లేదు, ఉద్యోగులందరూ కూడా హాస్పిటల్ వదిలేశాడు. ఇలా ప్రతి కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి అటర్ ఫ్లాప్. వాడికి అర్థం కాదు. వాడు ఎంతసేపు కూడా ఇవాళ కూడా ఎలక్షన్ ఎప్పుడు వస్తే గెలవాలన్న కాన్సెప్టే తప్ప పబ్లిక్ మనం ఎంత చేస్తాం, మనం ఏం చేయాలి, చెరువులో ఉండాలి, ఎవరి అవసరాలు ఎలా ఉంటాయన్న ఒక్క నోట్లో నుంచి రాదండి అడిగి. అసలు అసలు ఆడి నోట్లో పాపాన్ని కూడా పోతే అసలు ఆడికి రాదు అంతే. అలాంటి ఎదవ వాడి బ్యాచ్ అందరూ కూడా బూతులు బ్యాచ్లు మాట్లా మాట్లాడాడు. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడేవాడు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా కూడా బూతులు మాట్లాడుతానే. జగన్మోహన్ రెడ్డి గారి బ్యాచ్ మొత్తం బూతులు బ్యాచ్. వాడు కొడాలి నానిగాడి నుంచి మొదలు పెడితే ప్రతి వంశీ గారి నుంచి మొదలు పెడితే ప్రతి ఓడు బూతులు లేకుండా మాట్లాడేవాడు ఎవలేడండి. అసలు మాట్లాడడం మీకు సబ్జెక్ట్ రావడం లేదు. ఆ అంబటి రాంబాబు గారు గారు సొల్లు డబ్బా గాడు ఏం మాట్లాడితే ఆడికి అర్థం కాదు. వాడు వాడు ఇంకోటి ఎవడు ఉన్నాడు, ప్రతి వాడు వీడు వీళ్ళ బ్యాచ్లో ఒక్కడికి సరిగా ఒక సబ్జెక్ట్ మీద ఇదిరా బాబు అని చెప్పి అనార్గలంగా ఒక అరగంట మాట్లాడడానికి దాని మీద క్లారిటీ ఇచ్చేవాడు ఎవడు మగాళ్ళేడు. వీడు వెనకమాల
హడావిడి కేకలు గేలలేస్తే మొగాళ్ళు అనుకుంటున్నారు. రాబోయే కాలం ముప్పై సంవత్సరాలు అన్న కానీ మొండగొప్పిగా నెక్స్ట్ టైము ఇటు మన పులివెందుల్లో కూడా గెలవ, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, పులివెందుల్లో కూడా నువ్వు డిపాజిట్లు కూడా రావు, అదైతే పక్కా గ్యారంటీ నాది. ఎందుకంటే కేవలం నీకేదో మీ బాబుని చూసి నీ మీద కేసులు పెట్టారు, ఈడేదో జాలిపడి ఈడేదో ఎరగదీసేస్తాడని చెప్పి అనుకునే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ జాలిపడి ఓట్లేశారు. ఆ జాలి పడడం ఒక్కొక్కటి జీవితాలు కన్నం చేశారు. విద్యార్థులకి మున్నబాబు గారు అంట ఫీజు రింబర్స్మెంట్, ఫీజు బోట్ అంట, ఫీజు అంటే పోరంట, ఫీజులు పోరంట. ఈ ముండమోపి గాడు లాస్ట్లో నాలుగు వేల కోట్లు ఎగ్గొట్టాడు. వీడు అడ్డమైన రీజన్లు పెట్టి చదువుకునే బీటెక్ స్టూడెంట్స్ కానీ డిగ్రీ స్టూడెంట్స్ కానీ వీళ్ళు ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీల పిల్లలందరూ కూడా ఫీజు రింబర్స్మెంట్ అని చెప్పి గవర్నమెంట్ కాలేజీలో ఫీజు లేకుండా అండి డైరెక్ట్ వాళ్ళ కాలేజీ అకౌంట్లో డబ్బులు ఇవ్వకుండా వీడు వాళ్ళ పేరెంట్స్ అకౌంట్లో వేస్తానని చెప్పి పేరెంట్స్ని వాడు పేరెంట్స్ అకౌంట్లో వేయకుండా కాలేజీ వాళ్ళేమో పేరెంట్స్ని ప్రెజర్ పెట్టడం, వీళ్ళు ఏం చేయాలో అర్థం కాక డబ్బులు బయట అప్పులు తెచ్చి వడ్డీలకి తెచ్చి కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎగ్జామ్ రాకుండా ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు కూడా దారుణమైన బాధలు పడ్డారు. వాళ్ళు ఫీజులు బేర్ చేయడానికి కూడా లేని స్టేజ్లోకి వెళ్ళిపోయారండి వాళ్ళు, అంత ఆర్థిక బాధలు పడ్డారండి వాళ్ళు. ఎందుకంటే ఈ రెచ్చగొట్టే విధానం వీడంతా కూడా ఏదో నేనే డైరెక్ట్గా వేస్తున్నా వాళ్ళ అకౌంట్లో. మళ్ళీ ఈ మున్నమొప్పిగాడు నేను బాగా దీని మీద ఖండిస్తున్నాను. ఏంటంటే ప్రతి వాళ్ళకి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళు మానసికంగా ఆలోచించాలి, ఒక్కసారి మీ మీ విలువల మీద ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ మినిట్లో మీ ఫ్యామిలీకి ఎంతెంత ఖర్చు పెట్టారు గవర్నమెంట్ తరఫున ఒక లిస్ట్ పంపించాడు. వీడు కూడా లిస్ట్ ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సొమ్ముని సిద్ధం సభలకి ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు, లగ్జరియస్ బస్సులు బస్సులు పెట్టి సిద్ధం సిద్ధం అని యాడ్లకి, అలాగే ఎక్కడ కనబడితే అక్కడ బులుగు పింకులు యాడ్లు వేసుకొని ప్రతి చోట కూడా అర్థమైన యాడ్లు వేసుకొని సాక్షి యాడ్లకు కానీ ఇలా వందల సాక్షి పేపర్లకు కానీ వందల కోట్ల రూపాయలు చేతి తిన్న ఎదవ ఎవడంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పనికిమాలిన ఎదవడండి జగన్మోహన్ రెడ్డి గారు. మరి దానికి వాడు వాడు సమాధానం చెప్పాలి. ఆ వందల కోట్ల రూపాయలు ఎలా ఎలా దండుకున్నా ఎలా సంపాదించావు అనేది ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పాలి.
పేదవాడికి లక్ష రూపాయలు ఇస్తే నీ ఇంటికి లక్ష రూపాయలు అంది నేను చెప్పి లిస్టులు ఇచ్చాడు వీడు. ఈ ముండమొప్పగాడి సొమ్ము ఏదో అందరికి పెట్టినట్టు పబ్లిక్ సొమ్ము దొమ్ము దాచుకొని అడ్డమైన డబ్బులు రీజన్లు పెట్టుకొని సిబిఐ కేసులు పెట్టుకొని ఎదవ నువ్వు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని ఇన్సల్ట్ చేస్తావా? అంటే పేదవాడిని ఇన్సల్ట్ చేసి మానసికంగా ఇబ్బంది పెడతావా? ఇది ఆలోచించాలండి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అందరూ కూడా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా చాలా మందిని ఎదవం చేశాడండి. ఓకే, అలాగే ఇంకొకటి చాలా మంది చేశాడు, జి ఏమంటారు జిఆర్ జీమాట్ జీమాట్ కాదు జిఆర్ఈ టోఫిల్స్ ఐఎల్స్ మూడో తరగతి రెండో తరగతి పిల్లడికి కావాలంట. అసలు వాడికి బుద్ధి జ్ఞానం ఉంది, వాడికి ఎవడికి ఏం చదువుతాడో ఏంటో తెలియదు, పిచ్చనాల ఎవడికి ఉపయోగం అది? ఫ్యూచర్లో డిగ్రీ కంప్లీట్ ఫోర్ ఇయర్స్ అయ్యి ఫ్యూచర్లో ఓవర్సీస్ వెళ్ళాలనుకునేవాడు, లేదా ఇంటర్మీడియట్ కం మన బీటెక్ కంప్లీట్ అయిపోయి ఓవర్సీస్ వెళ్ళి ఎంఎస్ చేయాలో లేదా జాబ్ చేయాలనుకున్నా అలాంటి వాడికి ఉపయోగం. మూడో తరగతి నాలుగో తరగతులు నేర్చుకున్నాడు, ఎక్కడ మాట్లాడతాడు రా, ఎవరితో మాట్లాడతాడు? ఇంట్లోకి వెళ్ళి పేరెంట్స్తో మాట్లాడతాడా? పని పాట చేసుకున్న పేరెంట్స్ ఉంటే వాళ్ళతో వెళ్ళి వాడు ఐఎల్ఎస్ టోఫిల్స్ మాట్లాడతాడా? అసలు లాంగ్వేజ్లకి డబ్బులు వీడు బైజూస్ యాప్ బైజూస్ యాప్ ద్వారా వందల కోట్ల రూపాయలు కమిషన్లు దొబ్బేశాడండి. వందల కోట్ల రూపాయలు కమిషన్లు దొబ్బాడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నిజంగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర దమ్ము ధైర్యం ఉంటే, చంద్రబాబు నాయుడికి దమ్ము ధైర్యం ఉంటే మగాడైతే వీడి మీద ప్రతి దాంట్లో కూడా వైట్ పేపర్ రిలీజ్ చేసి వీడు వీడు ఉన్న పథకాల వల్ల ఖర్చు పెట్టిన మొత్తం ప్రతి one to rupee to rupee లెక్కలన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి, వాడి బ్యాచ్ మొత్తం ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి కూడా పెట్టాలి. ఎందుకంటే ఒక రోడ్లు వేసిన పాపాన బోల, మంచినీటి సదుపాయం కల్పించిన పాపాన బోల, డ్రైనేజీలు పెట్టిన పాపాన బోల, వీడు ముండమొప్పి గారు వాలంటీర్లు పెట్టాడు. వాలంటీర్ పెట్టి ఏదో ఇదేదో నేను మొత్తం సర్వీస్ చేశానని చెప్పి ఫీల్ అవుతున్నాడు. ఈ వాలంటీర్ పెట్టడం వల్ల ఎంతమంది ఏమన్నారంటే అన్ఎంప్లాయ్స్ అందరూ కూడా దానికి ఒక ఎడిక్ట్ అయిపోయి ఆఖరికి ఇప్పుడు జాబ్ లేని బస్సులు వెతుక్కోవడానికి కూడా ఛాన్స్ చేంజ్ చేయలేక బస్సు అయిపోయింది జీవితం. బీటెక్ అంటే వాళ్ళ జీవితాలు అసలు నోటిఫికేషన్స్ ఇవ్వకుండా ఐదు వేల రూపాయలు ఉన్న విలేజ్లో ఒక యాభై మంది ఇళ్ళకి కాపలా పెట్టి వీడు అన్నీ కూడా ఆ పాంప్లెట్లు పంచడం, జోలేసుకొని నేను సిద్ధం నేను సిద్ధం అని సభలకు పరిగెత్తడానికి, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, ఏ పార్టీలు ఉన్నారు, వాళ్ళు ఎంతో ఆస్తులు నేను రాసుకోవడానికి, ఇలాంటి వాటికి వాడు పెట్టాడు అంతే. వీడు వీడు పెట్టిన ప్రతి పథకాలు కూడా బొక్క స్కీమ్స్ అండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు వేస్ట్లెస్ ఫెలో ఇన్ ఏపీ. అసలు పాలిటిక్స్ పనికిరాడు, వాడు కేవలం బిజినెస్ మ్యాన్ మాత్రమే. వాడు వ్యాపారవేత్త. బాబుని అడ్డం పెట్టుకొని వందల కోట్ల వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. వీడు వీళ్ళ చెల్లి పంపకాల తేడా వచ్చి గొడవలు పడ్డారు. వీళ్ళ ఆస్తుల పంపకాలు గొడవలు వచ్చింది. ఎందుకు కూడా ఆక్యుపై చేసిన స్థలాలకు ఏదైతే వాళ్ళ బాబు మన పులివెందుల ఏరియాలో కొన్ని చోట్ల వందల ఎకరాలు ఆక్యుపై చేసి తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్ అని చెప్పి గొడవలు పెట్టి తర్వాత వదిలేశాడు. వీడు ఏం చేశాడు, తెలివిగా ఒక జీవో తీసుకొచ్చి గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా మీ పేరు రిజిస్ట్రేషన్ చేయించేస్తాను మీరు అనుకోడు. పేదవాళ్ళకి ఎలా ఉంటుంది, అమ్మ నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోతుంది కదా అనుకుంటారు. కానీ ఆ బినామీలు వీడు వందల కోట్ల రూపాయల ఆస్తులన్నీ కూడా సంపాదించుకున్నారు. వీడు పెద్దిరెడ్డి గారి బ్యాచ్ అంతా కూడా మొత్తం రెడ్డి బ్యాచ్ మొత్తం వీళ్ళ బ్యాచ్ మొత్తం వందల కోట్ల వేల రూపాయల కోట్ల రూపాయల ఆస్తులు దోచుకున్నారు.
ఆంధ్రప్రదేశ్లో అమాయకులు చేసి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని అమాయకులు చేసి కేవలం పథకాలు అనే పేరుతో, ముష్టేస్తున్న పేరుతో వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళకేదో చేస్తున్న ఉద్దేశంతో వీడు రెచ్చగొట్టే విధంగా మాట్లాడి చేస్తున్నాడు. వీడి మీడియాలు పెట్టుకున్నాడు, సాక్షి పేపరు, అలాగే మనకి సాక్షి ఛానల్, అలాగే ఎన్టీవీ, కొన్ని న్యూస్ ఛానల్స్లో వీడు డబ్బులు ధారాళంగా ఇచ్చాడండి. అందుకే వాళ్ళు వేస్తారు న్యూస్ ఛానల్స్, సోషల్ మీడియాలో కూడా విపరీతంగా వేసుకున్నారు. వీడు పెట్టిన మనీ లాండరింగ్ మొత్తం అన్ని కూడా వీడి మీదే ఉన్నాయండి కేసులన్నీ కూడా. మరి ఇంతవరకు సిబిఐ తేల్చట్లా. అంటే మన భారతదేశంలో న్యాయ వ్యవస్థ ఎంత బాగా పనిచేస్తుందంటే డబ్బున్న వాడికి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు బెయిల్ ఇస్తాయి. అదే సామాన్యుడు నిరుపేద ఎవడన్నా కానీ చిన్నపాటికి చిన్నపాటి కేసు ఫైల్ చేస్తే లోపలేస్తే వాడికి బెయిల్ కూడా ఇవ్వరు. బెయిల్ ఇచ్చినా కూడా పూచీకత్తుల మీద ఇచ్చినా కూడా వెంటనే లోపల డైలీ సైన్ పెట్టాలి. మరి వీడి పరిస్థితి ఏంటో నాకు అర్థం కాల. రూలింగ్లో ఉన్నాడు, రూలింగ్లో ఉన్న తర్వాత బయటకు వచ్చినా కూడా ఇంతవరకు వాడి మీద కేసు ఫైల్ చేయాలి. ఇది జగన్మోహన్ రెడ్డి అకృత్యం. ఇలాంటి వ్యక్తి మళ్ళీ రాజకీయాల్లోకి తిరుగుతున్నాడు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్లో కూడా బీసీలు మాత్రమే రాజకీయం, బీసీ రాజ్యం వస్తుంది, రాజ్యాధికారం రాబోయేది బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. ఆంధ్రప్రదేశ్లో బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలు ముఖ్యమంత్రులు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు తల కింద తపస్సులు చేసినా సరే వాడు ఇంచు కూడా, వాడి బ్యాచ్లో ఒక్కడ పదకొండు వచ్చింది కదా, ఒక్కడ కూడా గెలవడు. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. వాడి మాట వింటే పబ్లిక్ ఎక్కడో కాలిపోతుంది. ఆఖరికి ఇళ్ల స్థలాల మధ్యలో వేసుకునే ఏమంటారు వాటికి కూడా వాడి బొమ్మలు వేసుకున్నాడు. అంత బొమ్మలు పిచ్చి పిచ్చినాడు. శవాల పెట్టికల మీద కూడా బొమ్మలు వేసుకుంటున్నాడు. అలాంటి బొమ్మలు వేసుకున్నాడు. అంత కలర్లో బొమ్మలు వాటికి వందల కోట్ల రూపాయలు తగలబెట్టాడు అన్నాడు. వాడు ఏదనుకుంటాడంటే నేను పబ్లిసిటీ చేస్తే అంత పిచ్చన ఓట్లేస్తారు నాకు, నేను రోడ్డు మీద రకంగానే ఓట్లేసారు, నాకు ఇంకెందుకు ఎప్పుడే ఓట్లేరన్న ధైర్యంతో అహంకారంతో ఉన్నాడు. ఎందుకంటే పరిటాల రవీంద్ర చంపిన కేసులో కూడా వాళ్ళ బాబు సిబిఐ అలా ఆ టైంలో కొట్టేపిచ్చాడు కేసు, అడివే పెట్టిన కేసు అని చెప్పి మళ్ళీ కథలు పడి అవన్నీ వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ అండి. చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్స్లో అలా నడిచింది పాలిటిక్స్. అంటే మూడో వ్యక్తులు రానికుండా ఇద్దరు గొడవ పడి మూడో వాడిని పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మూడవ రాజకీయ పార్టీ వస్తుంది, అది హండ్రెడ్ పర్సెంట్ బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. అన్ని కూడా బీసీలు అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా మినిస్టర్లు అవుతారు. ఎమ్మెల్యేలు ఎంపీలు మొత్తం నామినేటెడ్ పోస్టులు అన్ని కూడా వస్తాయి. అలాగే మేజర్గా ఏంటంటే కాంట్రాక్ట్ పోస్టులు ఏవైతే ఉండేవో కాంట్రాక్టర్లు అన్నీ కూడా బీసీ ఎస్టీ మైనార్టీలే. అలాగే లిక్కర్ లిక్కర్ షాపులు కూడా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు లిక్కర్ షాపులు అన్నింటినీ కూడా అందరూ కూడా వాళ్ళ బ్యాచ్కి ఇచ్చాడు చాలా మంది. ఇప్పుడు టీటీడీ మైనార్టీలో కూడా వాళ్ళ మొత్తం బ్యాచ్కి ఇచ్చాడు. నెక్స్ట్ ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు వస్తాయి అన్నిటి కూడా కమిటీ చైర్మన్, ఆర్డీ చైర్మన్ అన్నీ వస్తున్న పోస్టులు అన్నింటి కూడా అవన్నీ కూడా వాళ్ళ సామాజిక వర్గంతో ఫుల్ ఫిల్ చేసుకుంటాడు, కంప్లీట్ ఫుల్ చేస్తాడు. బీసీలు ఊరినే పేరుకి మాత్రం ఒక నలుగురు ముగ్గురు సెలెక్ట్ చేసి వదిలేసి మిగతా వాళ్ళందరూ కూడా వెనకేసుకుంటాడు. బీసీలు అంటే ఒక జనరల్ ఒక యాదవ సామాజిక వర్గం లేకపోతే గౌడ సామాజిక వర్గం ఉన్నాడు. మిగతా సామాజిక వర్గం ఎంతవరకు కూడా రాజకీయ ప్రాబల్యం లేని సామాజిక వర్గాలు బీసీలు ఎన్నో ఉన్నాయి. నూట ముప్పై నూట రెండు దరిదాపు రెండు వందల కులాలు ఇంతవరకు బీ అసెంబ్లీలో కానీ ఇంతవరకు శాసనసభలో కానీ రాజ్యసభలో కానీ అడుగుపెట్టని కులాలు ఉన్నాయి. అలాంటి కులాలు అందరూ కూడా రావాలి కంపల్సరీగా. రాజకీయ అధికారం అన్ని కులాలు అందరూ కూడా అనుభవించాలి. ప్రతి వాళ్ళు కూడా సర్వ సమానంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నాకు నేను కూడా రాజకీయాలు రావాలంది. నాకు కూడా పార్టీలో ఇప్పుడు కొత్తగా పార్టీ పెట్టి కుర్రాడు తిరుగుతున్నానండి. ఎవరు బీసీఓ పార్టీ పెట్టి ఆ కుర్రాడు తిరిగేది ఏంటంటే డబ్బులు ఉన్నాయి, గట్టిగా వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, why plus Z category ఉంది, డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ బ్యాచ్లో వస్తే ఎక్కడ వచ్చినా వంద మంది, రెండు వందల మంది, మూడు వందల మంది గ్యాదర్ అవుతారు. చూడంగానే నేను ఇక్కడికి వచ్చే అసలు నిజమైన అండర్ గ్రౌండ్లో ప్రాబ్లమ్స్ ఏంటి, ఎవరికి ఎలా సేవ చేయాలి, ఇంతవరకు కూడా అందరూ సెకండ్ క్యాడర్ ఇంతవరకు లేదు, ఆ పార్టీ నిర్మాణమే లేదు ఇంతవరకు. అసలు లాస్ట్ మినిట్లో ఎవరు మొన్నడెవడు నాగరాజ్ అనేవాడు రిపోర్టర్ అయితే మనోడు సమాధానం చెప్తాడు, ఈ దాంట్లో డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరు రావట్లేదంటే ఆ పార్టీలో డబ్బులు ఉన్న వాళ్ళు అందరూ వస్తారంట. అసలు సమాధానం అది చెప్తాడు ఎవడన్నా? డబ్బున్నవాడు కాదు, ప్రజాసేవ చేయాలి కూడా ఎవడు నిరుపేద వచ్చినా నేను ఇస్తా పార్టీ టికెట్ వాడికి ఇవ్వాలని. కాబట్టి సో అలాంటి పార్టీలు రావట్లేదండి. మరి అందరూ కూడా పబ్లిక్ ఆలోచించుకోవాలి. రాబోయే కాలంలో మాత్రం తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో మాత్రం కులగణన హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, ప్రతి కులంలో ఉన్న వాళ్ళకి అందరికీ చేయాలి. అసలు తెలంగాణ ప్రాంతంలో కూడా ఇప్పుడు రీసెంట్గా కులగణన జరిగింది. విచిత్రం ఏంటంటే అసలు ఎవరు అడగని క్వశ్చన్ ఏంటంటే హిందువులు ఓసీబీసీలు ఉన్నారు, ముస్లిమ్స్లో ఓసీబీసీలు ఉన్నారు, కానీ క్రిస్టియన్లు బీసీ ఓసీ లేరు. మరి అదే విచిత్రం ఉంది నాకు అర్థం కాదు. అంటే మతాలు రెండు మతాలు ఉన్నాయా తెలంగాణ ప్రాంతంలో? ఓన్లీ హిందూ మతం, ఈ రెండు మతాలే లెక్కేస్తారా, క్రిస్టియన్ లెక్కేరా? అంటే క్రిస్టియన్ మనుషులు కదా, అంటే వాళ్ళ జనాభా లెక్కలేరా? రేవంత్ రెడ్డి అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి ముగ్గురు సమాధానం చెప్పాలి దీనికి. రాహుల్ గాంధీ కూడా దీనికి సమాధానం చెప్పాలి. మరో బాబు నువ్వు తెలంగాణ ప్రాంతంలో రెడ్డిని మొత్తానికి ఇచ్చి రెడ్డి కాంగ్రెస్ చేసి బీసీలు ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు అన్యాయం చేస్తున్నాడు రాహుల్ గాంధీ. అక్కడేమో రాజ్యాంగం బుక్కు పెట్టుకొని కథలు పడుతున్నాడు, రాజ్యాంగం హక్కులు కావాలి, రాజ్యాంగం కాపాడాలని డబుల్ గేమ్ ఆడుతున్నాడు ఆయన.
పరిస్థితి అండి. Okay, thank you.